Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో కూర కారం ఎలా తయారు చేయించాలో రెండు రకాలుగా తెలుసుకుందాం. ముందుగా మనం మిరపకాయలను ఎండబెట్టుకొని బాగా ఎండిన తర్వాత మిల్లుకి పట్టించుకోవాలి. ఇవి కేజీ మిరపకాయలు నేను మిల్లు పట్టించాను. తీసుకొచ్చిన తర్వాత వాటిని ఒక పెద్ద గిన్నెలో వేసి కొంచెం చల్లారి పెట్టుకోవాలి, వేడిగా ఉంటుంది కాబట్టి. ఇది పొడి కారం అండి, ఇందులో అసలు ఏంటి కూడా కలపలేదు మసాలాలు. ఇది మిల్లు పట్టించిన తర్వాత ఇంట్లో మనం మసాలా పొడి తయారు చేసి కలుపుకుంటాం. ఇదొక ప్రొసీజర్. ఈ మసాలాల కోసం మనం ఇలా ధనియాలు ఒక కేజీకి ధనియాలు 150 గ్రాములు తీసుకున్నాను. అలాగే ధనియాల తర్వాత జీలకర్ర ఒక 100 గ్రాములు తీసుకున్నాను. ఈ కారం సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. అలాగే మీకు ఇంకా ఎక్కువ క్వాంటిటీ మీరు ఒకవేళ తయారు చేసుకుంటే కనుక మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకొని వాడచ్చు ఎక్కువ కాలం. అలాగే ఆవాలు ఒక 50 గ్రాములు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇట్లా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒకదాని తర్వాత ఒకటి మనం వేపుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా ధనియాలు వేగిన తర్వాత ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఆవాలు కూడా వేపుకోవాలి. జీలకర్ర కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. కమ్మని వాసన వచ్చే వరకు వేపుకొని గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే ఇప్పుడు ఆవాలు కూడా వేపి ఈ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటితో పాటు ఒక టీ స్పూన్ మెంతులు కూడా వేపుకొని ఈ మసాలాలో వేసుకోవాలి. మెంతులు కూడా ఎర్రగా వేగి కమ్మని వాసన వచ్చిన తర్వాత ఈ మసాలాలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో అన్ని స్పైసెస్ కలిపిన మిక్స్ ఒక 50 గ్రాములు తీసుకొని అవి కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి.
ఈ మసాలాలు వేగిన తర్వాత వీటిని కూడా మనం ముందుగా వేపి ఉంచుకున్న ధనియాల మిక్స్ ఉంది కదండి, ధనియాలు జీలకర్ర అవన్నీ వేపుకున్న దాంట్లో వేసుకొని ఇవన్నీ బాగా చల్లారి పెట్టుకోవాలి. ఈ మసాలాలు చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. మసాలాలన్నీ మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 4 నుంచి 5 వెల్లుల్లిపాయలు తీసుకొని వాటిని ఒలుచుకొని వాటిని క్రష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇట్లా దేంతోనన్నా సరే మనం ఇట్లా మెదిపి క్రష్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కారం చల్లారి పెట్టుకున్నాం కదండి, దాంట్లోకి ఒక 50 గ్రాముల పసుపు పొడి వేసుకోవాలి. మీ దగ్గర పసుపు కొమ్ములు ఉంటే కారం ఆడించినప్పుడే మిల్లుకి ఇచ్చినప్పుడే పసుపు కొమ్ములు కూడా అందులో వేసుకోవచ్చు. నేనైతే ఇట్లా వేసుకుంటాను పసుపు. ఇప్పుడు ఈ పసుపు వేసిన తర్వాత మసాలా పొడి మనం రెడీ చేసుకున్నాం కదండి, అది మొత్తం ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా మనం పొడి కారం పొడి కొట్టించుకున్న తర్వాత అందులో ఇట్లా మసాలాలు తయారు చేసుకొని ఇంట్లో ఇలా కలుపుకోవడం ఒక ప్రొసీజర్ అండి. ఇది కూడా బాగుంటుంది. అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి, అన్నీ బాగా మిక్స్ అయిపోవాలి. ఇప్పుడు ఫైనల్గా మనం ముందు క్రష్ చేసి ఉంచుకున్నాం కదండి వెల్లుల్లిపాయ రెబ్బలు, అవన్నీ కూడా ఈ కారంలో కలిపేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వెల్లుల్లిపాయలు కలిపితే చాలా బాగుంటుందండి, Tasty గా కారం చాలా బాగుంటుంది.
Kura Karam రెడీ అయిపోయింది. చక్కగా అన్ని కూరల్లోకి మసాలా కొద్దిగా వేసాం కాబట్టి కూరలకి అన్నిటికీ కూడా చాలా బాగా టేస్ట్ వస్తుందండి. ఇంకా పసుపు కూడా వేసుకోని అవసరం లేదు, పసుపు ఆల్రెడీ వేసాం కాబట్టి. ఇట్లా ఒక ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ ప్లాస్టిక్ డబ్బా, గాజు సీసా ఎందులో అన్నా తీసుకొని స్టోర్ చేసుకుంటే నిలవ ఉంటుంది. ఇప్పుడు వేరే ప్రొసీజర్లో కారం ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం మిరపకాయలు తీసుకొని ఎండబెట్టుకోవాలి. ఒక కేజీ మిరపకాయలతో చెప్తున్నాను. అలాగే ఇక్కడ కూడా మనం ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు రెడీ చేసి పెట్టుకోవాలి. ఇట్లా సేమ్ కొలతలండి. ఒక కేజీకి 150 గ్రాములు ధనియాలు తీసుకున్నాను. అలాగే జీలకర్ర ఒక 100 గ్రాములు తీసుకున్నాను. ఆవాలు ఒక 50 గ్రాములు తీసుకున్నాను. మెంతులు ఒక టీ స్పూన్ తీసుకున్నాను. అలాగే మసాలాలన్నీ కలిపి 50 గ్రాములు తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసి మనం చల్లారబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి డ్రై రోస్ట్ చేసి అన్ని మసాలాలు ఒక గిన్నెలోకి తీసి ఉంచుకోవాలి. ఈ ప్రొసీజర్లో మనం మసాలాలన్నీ వేపుకొని చల్లారిన తర్వాత మిరపకాయలు అలాగే ఈ మసాలాలు కూడా కలిపి ఆ రెండింటిని కలిపి మనం మిల్లుకి ఇస్తామండి. ఆ రెండు బాగా మిక్స్ చేయి ఇది కూడా బాగుంటుంది. ఏ ప్రొసీజర్ అన్నా బాగానే ఉంటుందండి. ఎందుకంటే మసాలాలు అన్నీ మనం వేస్తాం కాబట్టి Tasty గా ఉంటుంది. కారం అన్ని కూరలకి చాలా బాగుంటుంది. ఇలా మసాలాలన్నీ ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత వీటిని చల్లగా అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు మసాలాలు రెడీ. అలాగే మిరపకాయలు కూడా బాగా డ్రై అయిపోయాయి కాబట్టి ఈ రెండు కలిపి మనం మిల్లాడించుకోవాలండి మెత్తగా. మిల్లాడించిన తర్వాత కారం ఇదిగోండి ఇట్లా ఉంది. మసాలా కారం, కూర కారం ఇది మనం ఒక గిన్నెలో వేసుకొని ఏదన్నా పెద్ద వెజల్లో వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి తేగానే. అలాగే దీంట్లో కూడా మనం వెల్లుల్లిపాయలు ఒకటి మనం వేసుకోవాలండి. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. ఎందుకంటే పసుపు కొమ్ములు మనం ఇవ్వలేదు కాబట్టి మిల్లాడించినప్పుడు మీరు కావాలంటే పసుపు కొమ్ములు కూడా ముందే ఇచ్చుకోవచ్చు, కొట్టేసి అందులో కలుపుకోవచ్చు ఒక 50 గ్రాముల నుంచి 100 గ్రాములు. ఇప్పుడు ఇగోండి ఇట్లా వెల్లుల్లిపాయలు రెబ్బలు తీసుకొని 4-5 వెల్లుల్లిపాయలు ఇట్లాగా క్రష్ చేసుకొని ఉంచుకోవాలి.
ఇదిగోండి కారం రెడీ. అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా రెడీగా ఉన్నాయి. ఇవి ఒక పెద్ద బౌల్లోకి వేసుకుందాం. ఇట్లా ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నేను ఇందులో ఒక కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో నేను పసుపు ఆడించడానికి ఇవ్వలేదు కాబట్టి దీంట్లో ఒక 50 గ్రాముల పసుపు పొడి కలుపుకుంటున్నాను. ఇలా మనం పసుపు వేసుకుంటే కనుక కూరలు చేసినప్పుడు విడిగా మనం పసుపు యాడ్ చేసుకోని అవసరం లేదు. డైరెక్ట్గా కారం ఒకటి వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి, కారము పసుపు కూడా. అలాగే దంచి ఉంచుకున్న ఈ వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా ఇందులో వేసేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా ఇంట్లో చేసుకున్న కారం చాలా బాగుంటుంది. మనం మసాలాలు మనం తగ్గినట్టుగా వేసుకొని మనం చేసుకుంటాం కాబట్టి చాలా Tasty గా ఉంటుంది. ఏ ప్రొసీజర్ చేసినా సరే చాలా బాగుంటుందండి కారం. ఇది నేను తయారు చేసుకున్న ప్రొసీజరు, మెజర్మెంట్స్. ఇది మీకు నచ్చితే మీరు ట్రై చేయొచ్చు. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే మెజర్మెంట్స్ అన్నీ కూడా పెంచుకొని మీరు తయారు చేసుకోవచ్చు. Thank you for watching. Please do like, share and subscribe my channel.